ఎంతంట?
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న అన్న తమ్ముళ్ళకు అందరికీ నా నమస్కారం. అదేవిధంగా ప్రెస్ మీట్ వచ్చిన మా విలేకరుల సోదరులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ఒక చరిత్ర, చరిత్ర అంటే మూడు పార్టీలు కలయిక. చెప్పాలంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ లాంటి పార్టీలు అని చెప్పేసి నేను చెప్పగలను. ఈ మూడే ఈ కలియుగానికి సృష్టి ఉన్నట్ల ఈరోజు ఈ కలయిక చాలా అద్భుతమైన కలయిక. BJP government, BJP, Telugu Desam, Janasena ఈ మూడు పార్టీల కలయికనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అంటే నేను చెప్తున్నా. ఎందుకంటే ఈ దేశాన్ని కానీ రాష్ట్రాలను కానీ అన్ని విధాలుగా అన్ని రకాలుగా అభివృద్ధి బాటలో నడిపేదానికి కూడా ఈ సహాయ సహకారాలు ఉంటేనే బాగుంటుంది అనే దానికి కూడా ఇదొక కలయిక. మనము చూస్తున్నాం, ఎంతో గత ప్రభుత్వం కూడా చూస్తున్నాం, ప్రజలు ఎంత కష్టాలతో ఉండి ఎక్కడ కూడా ఈ రోజుకైనా కూడా తాగునీటి సమస్య కూడా తీరలేని పరిస్థితి, ఎక్కడికక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా రోడ్లు లేని పరిస్థితి, అందరూ కూడా చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉండే ఈ రోజుల్లో, ఇప్పుడున్న పరిస్థితిలో మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం బాగుంటుందనే దానికి రాష్ట్ర 5 కోట్ల ప్రజలు కూడా ఈరోజు స్వాగతం పలికేదానికి సిద్ధంగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి స్వాగతం పలికేదానికి ఆయన ముఖ్యమంత్రి కావాలనే ఒక ఉన్న ఉద్దేశంతో మన జనసేన పవన్ కళ్యాణ్ కూడా, అన్న పెద్ద ఆయన నువ్వు అభివృద్ధి బాటలో నడిపేదానికి నేను కూడా నా వంతు సాయం చేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు మనకి మద్దతు పలికినారంటే ఆయన కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు కూడా పెద్ద ఆయన ఇప్పుడు మరి మూడవసారి హ్యాట్రిక్గా మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతాడు ఖచ్చితంగా కూడా దేశానికి. ఆయన సహాయ సహకారాలు ఉంటేనే మన రాష్ట్ర అభివృద్ధి ఉండే దానికి కూడా ఆ పెద్ద ఆయన కూడా ఒక నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన అయితేనే ఈ రాష్ట్రాన్ని ఈ ప్రజలను కూడా ఆదుకుంటాడని ఒక మంచి ఉద్దేశంతోనే ఆ పెద్ద ఆయన కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడికి పెద్దపీట వేసి ఆయనకి మద్దతు తెలిపినాడని కూడా ఆయన కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అన్న ఈరోజు ఈ కలయిక అద్భుతం అని చెప్తున్నాను. అదేవిధంగా ఈ గుంతకల్ నియోజకవర్గానికి ఈరోజు అందరూ కూడా అన్ని వర్గాలు, అన్ని పార్టీలతో కలుపుకొని అన్ని మతస్థులు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఏకతాటిగా వచ్చి అన్ని పార్టీల వాళ్ళతో కలుసుకొని ఈరోజు మనకి మన పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. ఆ మద్దతుకి నేను వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ మన గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దానికి మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా మనకి అన్ని విధాలుగా నేను తోడు ఉంటానని చెప్పేసి నాకు ఆయన పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పెద్దలు అందరూ కూడా నాతో పాటు మన బీజేపీ పెద్ద ఆయన నాకు ముందు నుంచే పరిచయం చేస్తాడు. ఆ పెద్ద ఆయన కూడా నాకు అండగా ఉంటాడు. అదేవిధంగా మన జనసేన మన మణికంఠ కూడా, అదేవిధంగా మణికంఠతో పాటు అదేవిధంగా మన విజయలక్ష్మి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన కేసీ హరన్న, అదేవిధంగా మన బండారు ఆనంద్, ఇట్లా మొత్తం పైన చూసుకుంటుంటే దాదాపుగా అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు మన పార్టీకి మద్దతు తెలిపి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ మన నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన్ని గెలుచుకుంటేనే బాగుంటుంది అనే దానికి కూడా బాగుంటుంది. అదేవిధంగా పెద్ద ఆయన ఈరోజు ప్రవేశపెట్టే పథకాలు ఎలా ఉంటాయంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక అక్క చెల్లెములు వారి వారి సొంత కుటుంబాలకి, వారి వారి కన్నా ఉన్న కుటుంబానికి పోవాలంటే ఒక బస్సు ఛార్జీ లేకున్నట్ల వాళ్ళు ఫ్రీగా బస్సు పోయేదానికి సౌకర్యం చాలా పెద్ద ఎత్తున ఆలోచన చేసి పెట్టిన పథకం చాలా అద్భుతమైనగా పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అక్క చెల్లెములకి నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా అక్క చెల్లెములు వాళ్ళు పుట్టబోయే పిల్లలకు స్కూల్కి పోయేదానికి ఈరోజు ఒక స్కీమ్ పెట్టి ఒక చదువుకున్న పాపకి 15,000 రూపాయలు అంటే ఒక్కరైనా ఇద్దరైనా నలుగురైనా కూడా వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి చదివించుకోండి అని చెప్పేసి చెప్పడం ఇది కూడా అద్భుతమైన పథకం అని చెప్పేసి నేను చెప్పగలను. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకే పెద్దపీట వేశాడు. మన వంట గ్యాస్ అంటే ఫ్రీగా 3 వంట గ్యాసులు ఇచ్చేదానికి, ఎందుకంటే ఆ ఆడపడుచులు బాగుంటేనే ఈరోజు వాళ్ళ వాళ్ళ కుటుంబం బాగుంటుంది అనే దానికి ఆయన ఎంతో ఆలోచన చేసి ఈ 3 గ్యాసులు ఇచ్చే ఫ్రీ గ్యాస్ చాలా అద్భుతమైనగా ఈరోజు ఉంటుంది. కాబట్టి అదేవిధంగా రైతన్నులు కూడా అన్ని విధాలుగా ఆదుకునే దానికి పెద్ద దిక్కుగా ఒక నేను ఉంటానని చెప్పేసి వాళ్ళు భరోసా ఇస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఈరోజు చదువుకున్న విద్యార్థులు నిరుద్యోగంగా ఎంతో మంది ఉన్నారు, ఉద్యోగం లేక ఎంతో కష్టపడుతున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పేసి చాలా అద్భుతమైంది అని చెప్పేసి యువతకు కూడా నేను చెప్తున్నాను. అన్ని వర్గాల వాళ్ళు, అన్ని మతస్థుల వాళ్ళు కూడా ఈరోజు ఈ మూడు పార్టీలకు మాకు మద్దతు తెలిపి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 175 సీట్లకి మన తెలుగుదేశం గుంతకల్ నుంచి మూడు పార్టీల కలయిక, బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాంటి కలయికని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ గుంతకల్ నుంచి ఫస్ట్ సీటు గుంతకల్ని బహుమానంగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.